నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామంలో మండల టీడీపీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తోటపల్లి గూడూరు మండలం టీడీపీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు తమ ఓటుతో బుద్ధి చెప్పి ఇంటికి పంపించినా ఇంకా ఆయన తీరు మారలేదన్నారు. రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చే నాలుగు నెలలు నడుస్తున్నా సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఓర్వలేక అడ్డుకుంటూ సోషల్ మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేస్తూ మా నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై బురద జల్లే ప్రయత్నం చేయడం మానుకోవాలని హెచ్చరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రకృతి వనరులను కొల్లగొట్టి లక్షల కోట్లను దోచుకుని దాచుకున్న వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఈ రోజు మా ఎమ్మెల్యే సోమిరెడ్డిని విమర్శించే అర్హత లేదన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి ముత్యాల శ్రీనివాసులు, షఫీ తదితర నాయకులు పాల్గొన్నారు.
మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి మా నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి ఎవరైనా పనిచేశారు, ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు అని అంటే అది మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఒకడే. ఏ గ్రామానికి పోయినా, ఏ వీధిలో పోయి చూసినా శిలాఫలకంగా కానీ ఆయన చేసినటువంటి పనులు కానీ కంటికి కని కనిపిస్తాయి. అలాంటి నాయకుడి మీద అవాకులు చవాకులు బేలడం, అవాస్తవాలు మాట్లాడడం, తన నోరుకి అడ్డు అదుపు లేకుండా కనీసం ఒక రాజకీయ నాయకుడు ఒక సిద్ధాంతపరంగా ఉండాలనేటటువంటి విషయాన్ని కూడా మర్చిపోయి తను మాట్లాడినటువంటి భాషని మీరు అందరూ చూసే ఉంటారు, నేను ప్రత్యేకంగా చెప్పలే. ఇది రాజకీయాలకి మంచి పద్ధతి కాదని మేము గతంలో కూడా చెప్పాం. ఇది నీకు మంచి పని కాదయా, నువ్వేదైనా చెప్పదలుచుకున్నప్పుడు మంచి పని సూటిగా నీట్గా చెప్పు, రాజకీయ భాష భాషలో చెప్పు, విలేకరులు ప్రజలు మెచ్చే విధంగా చెప్పు. ఎందుకంటే అతను పెరిగినట్టు వాతావరణం, అతని యొక్క మనస్తత్వం ఎలాంటిదంటే గ్రామాల్లో చిచ్చులు పెట్టడం, రెచ్చగొట్టడం, అభివృద్ధి ఏదైనా జరుగుతుందంటే దాన్ని అణగదొక్కడం, వీటికి మాత్రమే పరిమితమైనటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఈరోజు సర్వేపల్లిలో ప్రజలు బుద్ధి చెప్పి కాకాణి గోవర్ధన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టారు. అయినా అతనికి బుద్ధి రావడంలే, సిగ్గు తెలియడంలే. అయితే ఆయన చాలా మాటలు మాట్లాడాడు నిన్న. వాటిలో చూస్తే మొత్తం సోమిరెడ్డి అంతా దండుకుంటున్నాడు, దోచుకుంటున్నాడు అని చెప్పి మా మీద మాట్లాడాడు. దోచుకున్నది కాకాణి, నువ్వయ్యా కాకాని దోచుకున్నదే. నాలుగు నెలల క్రితం వరకు నీ దోపిడీకి అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా సర్వేపల్లిని దోచుకొని దాచుకున్నావు. ప్రజలని జలగలాగా పీడించావు, ప్రజలకి స్వేచ్ఛ లేకుండా చేసావు. గ్రామాలలో మట్టి నువ్వు మేస్తా దొంగే దొంగ అన్నట్టు మొన్నటి వరకు నువ్వు మేసి నీ పాపాలని సర్వేపల్లిలో కట్టబెట్టి ఈరోజు మా నాయకుడి మీద బురద జరుగుతున్నావు. ఇది నీకు మంచి పద్ధతి కాదు. నువ్వు మా తోటపల్లిగూడూరు మండలంలో చూసుకుంటే కోడూరు చెరువుని ఎన్ని అడుగుల లోతు గుంటలకు ఎత్తేసి నీ ఇష్టమైనటువంటి మీ బంధుత్వానికి ఎన్ని లక్షలకి అమ్ముకున్నావో ఎవరిని అడిగినా ఈరోజు కోడూరు చెరువు దగ్గరికి వెళ్ళి అడిగితే చెప్తారు. ఈదూరు చెరువుని అదే పని చేసావు, తోటపల్లి గూడూరు చెరువుని అదే పని చేసావు. ఆఖరాకి అక్కడ ఒక బీసీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి సంబంధించినటువంటి పొలం, అతను ఏదో ఒక ఎకరా పొలం చెరువులో చేసుకొని జీవనం గడిపిస్తుంటే అతని కుటుంబం అంతా కూడా చెరువులోకి వచ్చి ఏడిస్తే నీ ధన దాహానికి బలైపోయి నీ నాయకులు అతనికి కాలుతో కొట్టి పోలీస్ స్టేషన్లో వేయిస్తామని చెప్పి అతన్ని బెదిరించి తోటపల్లిగూడు చెరువులో అతను సాగు చేసుకుంటున్నటువంటి భూమిని లాక్కొని ఇరవై అడుగుల లోతు మట్టిని ఎత్తేసి ఈ రోజు ఆఖరాకి అతను ఒక కారు డ్రైవర్గా ఈరోజు ఆ విధంగా జీవనం సాగిస్తున్నాడు. ఇది వాస్తవం కాదా అని నిన్ను అడుగుతుండా. తోటపల్లిగూడూరు మండలంలో మీ వైసీపీ నాయకులు చేసినటువంటి ఘనకార్యం ఇది. ఇలాంటి నాయకులను పెట్టుకొని ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు. అలాంటి వ్యక్తివి మా నాయకుడిని అడిగేటటువంటి స్థాయి నీకు ఎక్కడ కాకాని కోరుతుంటే నాలుగు నెలల్లో నీకు అధికారం పొంగాలనే ఈరోజు ఓర్చుకోలేకుండా నువ్వు ఇంట్లో కూర్చోలేకుండా నువ్వు. ఎందుకంటే రోజు నువ్వు సంపాదించుకున్నటువంటి సంపాదన ఈరోజు నీకు లేకపోయేటప్పటికే రోజు సాయంత్రానికి కౌంటింగ్ మిషన్లు చూసుకుంటున్నటువంటి మిషన్లు ఖాళీగా కనిపిస్తున్నాయి ఈరోజు నీకు. ఆ మిషన్లు ఖాళీగా ఉండేటప్పటికే నీకు నిద్ర పట్టడంలే. అందుకని నీలాగే మా నాయకుడు చేస్తాడని చెప్పి నువ్వు అనుకోవడం తప్పనిచ్చి నీలాగా మా నాయకుడు దోచుకోడు, దాచుకోడు. అభిమానంగా ఇచ్చేటటువంటి గిరిజనుల డబ్బులు ఇచ్చేదాన్ని లెక్క పెట్టేటటువంటి ఫోటోని పెట్టి ఈరోజు డబ్బులు దండుకుంటున్నారనేటటువంటి సిగ్గుమాలిన పని, నీ స్థాయికి తగిన పని కూడా కాదు. అంత చీటింగ్ వ్యవహారం చేస్తున్నాను. అయితే ఒక్కసారి ఈరోజు తోటపల్లిగూడూరు మండలంలో చూస్తే నువ్వు ఇళ్ల స్థలాలు ఎన్ని ఎకరాల ఇరవై రెండు పంచాయతీలలో ఎన్ని ఎకరాల భూమిని సేకరించి ఎంతమంది లబ్ధిదారులకు నువ్వు ఇళ్ల పట్టాలు ఇచ్చావు? ఆ ఇళ్ల పట్టాలని పూర్తి స్థాయిలో జగనన్న కాలనీ పేదవాడికి ఇల్లు కొరవ లేకుండా చేస్తానని ప్రగల్భాలు పలికినటువంటి నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇళ్ళు పూర్తి చేశారని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. నిన్న నువ్వు ఒక మాట అన్నావు, సిబిఐకి వీటన్నిటికీ నేను రెడీని.
మా బాస్ని పిలిచావు. నువ్వు చంద్రమోహన్ రెడ్డి పిలిచే స్థాయి నీది కాదయ్యా. ఈరోజు నిన్ను సూటిగా అడుగుతున్నా నేను, తోటపల్లి గూడూరు మండలంలో గిరిజనులకు కానీ, హరిజనులకు కానీ, బీసీలకు కానీ, ఓసీలకు కానీ ఎవరికైనా సరే నువ్వు కట్టించినటువంటి ఇళ్లలో ఎంతటి ఘోరమైనటువంటి కలెక్షన్లు దండుకొని నువ్వు ఈరోజు పాపాలని మూటగట్టుకొని సర్వేపల్లిలో నీకు బుద్ధి చెప్పిన ప్రజలు నువ్వు చేసిన పాపాలకు బుద్ధి చెప్పినా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. ఈరోజు అడుగుతున్నా నిన్ను, మా నాయకుడు ఈరోజు ఆ గృహ నిర్మాణ వ్యవస్థ మీద విజిలెన్స్ చేయించినాడు. దాంట్లోంచి అతి త్వరలో నీకు నువ్వు చేసిన పాపాల పుట్ట బయటికి దిగిపోతున్నావు. దీని మీద నువ్వు విజిలెన్స్కి మా మండలంలో నువ్వు రాగలవా? వచ్చి నిరూపించగలవా? నువ్వు కట్టించినటువంటి జగనన్న కాలనీలో ఇళ్ల మీద నేను ఛాలెంజ్ చేస్తున్నా, రా. నువ్వే అన్నావుగా నిన్న మా నాయకుడికి దమ్ముందా ధైర్యం ఉందా అని అన్నావు. అదే దమ్ము ధైర్యం నీకుంటే నువ్వు రా, వరిగుండలో వచ్చి నువ్వు చూపించు, నువ్వు కట్టినటువంటి కాలనీలో ఎలా ఉన్నాయి ఇళ్ళు అనే విషయాన్ని స్వతహాగా నువ్వే వచ్చి చూపించు. మాకు ఛాలెంజ్ విసురుతున్నావు నీకు. మల్లికార్జునపురానికి వచ్చి చూపించు, వరకైపూడి గ్రామంలో ఉన్నటువంటి జగనన్న కాలనీలోకి వచ్చి చూపించు. నీ పాపాలేందో, నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏందో నువ్వు సర్వేపల్లి నియోజకవర్గంలోకి వచ్చి ఒకసారి చూపించు మాకు. పొదలకూరు మండలం వరదాయపాలెంలో రెడ్ హ్యాండెడ్గా పట్టించాడు. నువ్వు దోచుకున్నటువంటి క్వార్జీని ఏ విధంగా దోపిడీ చేస్తున్నావు అని చెప్పి మూడు రోజులు దీక్ష చేస్తే మీ ప్రభుత్వం నువ్వు నువ్వు ఒక మంత్రిగా ఉండి సమాధానం చెప్పలేక మా నాయకుడికి అక్రమంగా అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయించావు. కానీ వచ్చి నీ నిజాయితీ నిరూపించుకోలేకపోయావు. ఈ రోజుకైనా నిరూపించగల నువ్వు వరదాయపాలెంలో నువ్వు చేసినటువంటి మైనింగ్ దోపిడీ. ఇది సర్వేపల్లి నియోజకవర్గం ఒకటే కాదు, ఆంధ్ర రాష్ట్రం అంతా చూసింది నువ్వు చేసినటువంటి అవినీతిని. నువ్వా మాట్లాడేది మా నాయకుడి గురించి? పొదలకూరు మండలం చూస్తే సూరాయపోలం విరువూరులో నీకు బినామీగా పెట్టుకొని విరువూరు చిన్ని అలియా సురేష్ రెడ్డి అని ఆయన్ని ఎన్ని లక్షల కోట్ల ఇసుక దోచుకున్నావు నువ్వు. గురి కిందకే గుద్దంట్లో నలుపు నీకు తెలియదని నీ విషయం నీకు తెలియట్లేదయా. ఒక్కసారి నీ సంగతి నువ్వు చూసుకో, చూసుకొని మాట్లాడు. తొందరలో నీ మీద దాని మీద కూడా నువ్వు జైలుకే పోతావేమో అని చెప్పి ఈరోజు సర్వేపల్లి ప్రజలు అనుమాన స్థితిలో ఉండరు, ఆలోచనలో పడి ఉన్నారు. నువ్వెంత భరోసా ఇవ్వాలని చెప్పి మైకులు పెట్టుకొని అరిచేరి చెప్పినా నిజాన్ని దాచలేవు, అబద్ధాన్ని చూపించలేవు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. గ్రావెల్ చూస్తే చెరువులు, గుంటలు, డీకేటీ పట్టాలు, ఆఖరాకి ఎవరైనా పేద హరిజనులుంటే వాళ్ళని బెదిరించి దోచుకొని తిన్నదే నువ్వు.
నువ్వు తిని ఈరోజు మా ఆ గుంటల్ని మా నాయకుడికి చూపించడం కాదు, ఆ రోజే డ్రోన్ సర్వే చేసింది. దాని మీద నువ్వు నిజంగా నిగ్గు తేల్చు, దానికి ఏం సమాధానం చెప్తావో చెప్పు. నువ్వు ఆ రోజు సమాధానం చెప్పగలిగావా? దాక్కున్నావు పోయి నువ్వు మీ నాయకులు. ఈరోజు చూస్తే కోర్టు దొంగ ఎవరా అని చెప్పి మనం యూట్యూబ్లో అడిగితే కాకాణి గోవర్ధన్ రెడ్డి అని వస్తుందయ్యా. నీ పేరే దొంగ, కోర్టు దొంగ. నువ్వు దొంగవై దొంగ దొంగ నిన్ను అంటుంటే నువ్వు మమ్మల్ని ఏం దొంగ అనేది? బూడిద గురించి మాట్లాడావు నిన్న నువ్వు. అసలు బూడిద గుంటకి నాంది పెట్టిందే నువ్వు. నీ హయాంలో ఎన్ని టన్నులకు బూడిద తోలుకోపోయారో తెలుసా? పాపం మీ నాయకులు ఈరోజు దిగులు పడి కూర్చో ఉండరు. ప్రభుత్వం పోయిన తర్వాత మా జోబులు నిండడం లేదే, ఈ సోమిరెడ్డి గారేమో ఫ్రీగా ఇస్తున్నాడు వాళ్ళకి, మాకన్నా చెప్తే మేమన్నా దండుకుంటాం కదా అని మా ఆఫీస్ చుట్టూరా తిరుగుతున్నారు మీ నాయకులు. వాళ్ళని కట్టడి చేసుకోవడం కోసం నువ్వు ఏదో నీ నోటికొచ్చిన మాటలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు, ఇది మానుకో. ఐదు సంవత్సరాలు అధికార పక్షంలో ఉండి వెలగబెట్టావు కదా, అంటే నూట పద్దెనిమిది పంచాయతీల్లో ఏ గ్రామంలో ఏ సమస్య ఉంది, ఏ గ్రామంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఈ నిరుద్యోగుల కోసం నువ్వు చేసినటువంటి ఒక్క పని ఏదన్నా ఉంటే చెప్పు. అదే మా నాయకుడు ధైర్యంగా చెప్తున్నాం మేము ఈరోజు. రేపు నవంబర్ నాలుగో తారీఖు నాడు సర్వేపల్లి నియోజకవర్గంలోని సెట్ కళ్యాణ మండపంలో నిరుద్యోగుల కోసం మెగా మేళా పెడుతున్నాడు. మా వంతు కృషిగా నిరుద్యోగుల కోసం ప్రయత్నం చేసింది కూడా లేదు. పోగా నువ్వు చేసింది ఘనత ఏందో తెలుసా? జన్కోను కూడా అమ్మేద్దాము, మా జోబులు నిండిపోతాయని చెప్పి చెప్పావు నువ్వు. దానికి కూడా మా నాయకుడు ఆ రోజు జన్కో నిరుద్యోగులకి అండగా నిలబడి ఈరోజు ప్రైవేటీకరణ కాకుండా జన్కో సంస్థ ఒక ప్రభుత్వ సంస్థ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నిలబడిందంటే మా నాయకుడు పోరాడిన పోరాటం అది. కంటైనర్ టెర్మినల్ ఈరోజు ఎవరు పుణ్యానది మూలపడ్డది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా నాయకుడు పోరాడుతూనే ఉన్నాడు. నువ్వు చేసిపోయిన పాపాల వల్లనే ఇంకా అది వెనకబడి ఉంది. మా నాయకుడు ఈ రోజుకి కూడా స్వచ్ఛమైన నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసం ఉండే నాయకుడు. ఈ వచ్చినటువంటి నాలుగు నెలల్లోనే అభివృద్ధి అంటే ఏంటని చెప్పి ప్రతి గ్రామానికి వెళ్ళి నీలాగా మండల కార్యాలయంలో కూర్చొని వెళ్ళిపోవడంలే, గ్రామాలకు వెళ్ళి గ్రామాల్లో ఉన్నటువంటి విషయాలు తెలుసుకుంటున్నాడు. వంద రోజుల ప్రభుత్వ పనితీరులో ఏ విధంగా ఉంది చెప్పండి అని చెప్పి నిర్భయంగా ప్రజల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాం, ఇంటింటి దగ్గరికి వెళ్ళి. వంద రోజుల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు ఉత్సాహంగా పరుగెత్తిస్తున్నారు. వీటన్నిటిని ముందు నడిపిస్తున్నటువంటి నాయకుడు మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు.
ఇకనైనా ఇకనైనా నువ్వు బుద్ధి తెలుసుకొని, సిగ్గు తెలుసుకొని విమర్శించడం మాని బాధ్యతాయుతంగా బాధ్యతాయుతంగా నీకు బాధ్యతాయుతంగా ప్రతిపక్ష పార్టీలో నువ్వు చేయాల్సినది ఏంది, పాలక పక్షానికి ఏం చెప్పాలా, ఏమి చేయాలా, ప్రజల పక్షాన ఎలా నిలబడాలా, ప్రజలకి ఏది మేలైతే అది చేసే విధంగా చేయించే విధంగా ప్రభుత్వానికి సలహా చెప్పాల్సినటువంటి బాధ్యత తీసుకొని సక్రమైన విధానంలో నడుచుకోమని చెప్పి.